శ్రీ విద్యానంద భారతీ స్వామివారు కాలభైరవ పీఠం ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో శనీశ్వర రుద్ర మహాయాగం ప్రవచనం చేస్తున్నారు. కాలభైరవ పీఠం శనీశ్వర రుద్ర మహాయాగం సత్తెనపల్లి పల్నాడు జిల్లాలో చూస్తున్నాం. ఐదు రోజుల నుంచి ఈ యజ్ఞ కార్యక్రమం పూర్తి చేశారు. ఈరోజు అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది చూడండి. శనీశ్వర రుద్ర మహాయాగం పూర్తి చేశారు నిత్యానంద భారతీ స్వామివారి పర్యవేక్షణలో కాలభైరవ పీఠం ఆధ్వర్యంలో సత్తెనపల్లి పల్నాడు జిల్లాలో శనీశ్వర రుద్ర మహాయాగం పూర్తి చేశారు. అనుగ్రహ భాష్యం చెప్పారు స్వామివారు నిత్యానంద భారతీ స్వామివారు. కాలభైరవ పీఠం ఆధ్వర్యంలో సత్తెనపల్లిలో అన్న సమారాధన జరుగుతుంది.